హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. మొగలిరేకులు సీరియల్లో ఈశ్వర్ గాను, అలాగే ముద్దమందారం సీరియల్లో దేవగా నటించిన పవన్ సాయి గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ రెండు సీరియల్స్ ద్వారా అతను ఎంతగానో ఫేమస్ అయ్యారు. ముఖ్యంగా మొగలిరేకులు సీరియల్లో దేవిని ప్రేమించే ఈశ్వర్గా ఎంతో గొప్పగా నటించి తన 14 సంవత్సరాల కెరియర్లో బుల్లితెరలో ఇప్పటికీ పెద్ద స్టార్గానే కొనసాగుతున్నారు. అయితే ఈయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఒక హెయిర్ హోస్ట్ని గాఢంగా ప్రేమించి పెద్దలను ఒప్పించి మ్యారేజ్ చేసుకుని పట్టుమని 10 సంవత్సరాలు కూడా నిండకుండానే విడాకులు తీసుకున్నారు. ఈ విషయాన్ని పవన్ సాయి గారు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో తన అభిమాని అడిగిన ప్రశ్నకు అన్న వదిన ఎలా ఉన్నారు అంటే నాకు ఎవరు లేరు, నేను ఒంటరిగానే ఉన్నానని చెప్పడంతో ఈయన విడాకుల విషయం బయటపడింది. అసలు పవన్ సాయి తన భార్యతో నిజంగానే విడాకులు తీసుకొని సీరియల్ యాక్టర్ తనూజాని మ్యారేజ్ చేసుకోబోతున్నారా? తనూజ గౌడ వల్లే వీరిద్దరు విడిపోయారా? అసలు పవన్ సాయి జీవితంలో ఏం జరిగింది వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. పవన్ సాయి అసలు పేరు పవన్ ఆర్యవీర్ రాజ్పుత్. ఈయన 1987 ఆగస్టు 27న హైదరాబాద్లో జన్మించారు. వాస్తవానికి పవన్ సాయి పూర్వీకులందరూ కూడా నార్త్ ఇండియాకు చెందిన వారైనప్పటికీ ఉద్యోగరీత్యా హైదరాబాద్ వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. ఇక పవన్ సాయి తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయీ కాగా తన తల్లి హౌస్ వైఫ్గా ఉండేవారు. పవన్ సాయికి ముగ్గురు సిస్టర్స్, ఇద్దరు బ్రదర్స్ కూడా ఉన్నారు. ఇక పవన్ సాయి గారి ఎడ్యుకేషన్ విషయానికి వస్తే ఈయన ప్రాథమిక విద్య మొత్తం కూడా హైదరాబాద్లోని సెయింట్ ఆంటోనీ స్కూల్లోనే చేశారు. ఇక పవన్ సాయి గారు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఎంతో ఇష్టం కావడంతో తను చదివే స్కూల్లో జరిగే ప్రతి డాన్స్ కాంపిటీషన్లో పాల్గొని ఎన్నో బహుమతులు గెలుచుకునేవారు. ఇలా స్కూల్లో డ్యాన్స్ వేస్తే ఎన్నో అవార్డులు వచ్చాయి. అలాగే హీరోగా ట్రై చేస్తే మంచి ఫేమ్ వస్తుందని భావించి అప్పటి నుంచి అతను నటుడవ్వాలని కోరిక బలంగా ఏర్పడింది. అలా అతని ఇంటర్ పూర్తయిన తర్వాత బీకామ్ డిగ్రీ కోసం వెస్లీ కాలేజీలో జాయిన్ అయ్యారు. ఆ టైంలోనే ఒక పక్క చదువుకుంటూనే మరో పక్క హీరోగా అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండేవారు. అలా ఎంత ట్రై చేసినా అతని హీరోగా ఛాన్సులు రాకపోవడంతో తన అదృష్టాన్ని సీరియల్స్లో పరీక్షించుకోవాలని భావించి ఆ దిశగా ట్రై చేయగా హ్యాపీ డేస్ అనే సీరియల్స్కి ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి ఆడిషన్స్కి వెళ్ళగా ఆ సీరియల్లో చిన్న పాత్ర కోసం అతను సెలెక్ట్ చేశారు. మొదట హీరోగా ఎంట్రీ ఇవ్వాలని అనుకున్న అవకాశాలు వెతికే క్రమంలో ఎన్నోసార్లు అతను రిజెక్ట్ చేయడంతో ఏ పాత్ర వచ్చినా చేయాలని డిసైడ్ అయ్యి హ్యాపీ డేస్ అనే సీరియల్కి ఓకే చెప్పగా ఆ సీరియల్ ద్వారా అతనికి ఎటువంటి గుర్తింపు రాలేదని చెప్పాలి. ఇక అలా తన కెరియర్ స్టార్టింగ్లో ఫేస్బుక్ ద్వారా ఎయిర్ హోస్ట్ అయిన మధుమితతో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. అలా ప్రేమలో ఉన్న టైంలోనే కెరియర్లో మంచి గుర్తింపు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో హ్యాపీ డేస్ సీరియల్ తర్వాత తీరం అనే మరో సీరియల్లో సపోర్టింగ్ రోల్ని అయితే ఒప్పుకున్నారు. కానీ ఆ సీరియల్ ద్వారా కూడా అతనికి ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో మరలా సినిమాల్లో ట్రై చేద్దామని భావించి ఎంతో ట్రై చేయగా ప్యూర్ లవ్ అనే మూవీలో పవన్ సాయికి హీరోగా ఛాన్స్ రావడంతో అది ఒప్పుకున్న ఆ మూవీ భారీ డిజాస్టర్గా మిగిలింది. తర్వాత మరలా ట్రై చేయగా చిన్న చితకా పాత్రలు వచ్చాయి తప్ప అతని హీరోగా ఛాన్స్లు అయితే వచ్చేవి కావు.
దానితో పాటు అంతకుముందు సీరియల్లో నటించడం వల్ల అతని హీరోగా ఎవరు యాక్సెప్ట్ చేయకపోవడంతో ఇక తర్వాత కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించిన ప్రయోజనం లేకపోవడంతో తన ఆర్థిక సమస్యలు ఎక్కువ అవడంతో చేసేదేమీ లేక మరలా సీరియల్స్ రంగంలో అడుగుపెట్టి ట్రై చేయగా మంజులా నాయుడు గారు మొగలిరేకులు సీరియల్లో ఈశ్వర్గా ఛాన్స్ రావడంతో ఇక పవన్ సాయి వెనుతిరిగి చూసుకునే పరిస్థితి రాలేదని చెప్పాలి. ఇక తన కెరియర్లో మొగల్ రేకుల ద్వారా ఫేమస్ అవడంతో తను 4 సంవత్సరాల నుంచి ఎంతగానో ప్రేమిస్తున్న మధుమతిని మ్యారేజ్ చేసుకోవాలని భావించి వారిద్దరి పెద్దలు చెప్పగా మొదట్లో వారు ఒప్పుకోకపోయినా వీరిద్దరూ ఒప్పించి మరీ మ్యారేజ్ అయితే చేసుకున్నారు. అలా ఈ జంట 2012 ఫిబ్రవరి 24న సింపుల్గా మ్యారేజ్ చేసుకున్నారు. ఇక మ్యారేజ్ అయిన తర్వాత కుటుంబ బాధ్యతలన్నీ కూడా మధుమితనే చూసుకునేవారు. ఎందుకంటే పవన్ సాయి అప్కమింగ్ ఆర్టిస్ట్ కావడంతో అతను నటించే సీరియల్స్కి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులే ఇచ్చేవారు తప్ప రెమ్యూనరేషన్ పెద్దగా ఇచ్చేవారు కాదు. దాంతో హెయిర్ హోస్ట్గా పనిచేసే మధుమిత గారు సంసార సాగరాన్ని ఈదుతూ ఉండేవారు. ఇక అలా మొగలిరేకుల సీరియల్ తర్వాత పవన్ సాయి ముద్దుబిడ్డ అనే సీరియల్లో నటించి మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఆ తర్వాత ముద్దమందారం అనే సీరియల్ అవకాశం రావడంతో ఇక పవన్ సాయి ఆర్థికంగా వెనుతిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే రాలేదని చెప్పాలి. ఇక ఈ సీరియల్లో పవన్ సాయి జోడీగా తనూజ గౌడ నటించారు. ఈమె విషయానికి వస్తే తనూజ గౌడ మార్చి 5, 1996లో బెంగళూరులోని ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈమె తండ్రి పేరు పుట్టస్వామి గౌడ, తల్లి సావిత్రి. ఈమెకు ఇద్దరు సిస్టర్స్ కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి ఒక హోటల్ని రన్ చేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. ఈమె తల్లి హౌస్ వైఫ్గా ఉండేవారు. తనూజ గౌడకి చిన్నతనం నుంచే యాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉండేది. అందుకు తన తండ్రికి ఇష్టం లేకపోయినా తన తల్లి సపోర్ట్ చేయడంతో తన తండ్రికి తెలియకుండానే హీరోయిన్గా ఛాన్స్ల కోసం ట్రై చేయగా కన్నడంలో దందే బాయ్స్ అనే మూవీలో హీరోయిన్గా ఛాన్స్ రాగా ఆ మూవీ అయితే అటర్ ఫ్లాప్ అయితే అయింది. ఆ తర్వాత 6-2 అనే మరో మూవీలో నటించిన ఫలితం లేకపోవడంతో ఎలాగైనా హీరోయిన్గా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో వచ్చిన ప్రతి సినిమాను ఒప్పుకోవటం, అవి హిట్ అవ్వకపోవడంతో ఫ్లాప్ హీరోయిన్గా ముద్రపడిన తనూజ గౌడకి ఆ తర్వాత కన్నడలో ఎవరు ఛాన్స్ లేకపోవడంతో ఇక సీరియల్స్లోనైనా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావించి కన్నడ సీరియల్లో ట్రై చేయాలని అనుకున్నారు. కానీ కన్నడలో చాలామంది ఆర్టిస్టులు ఉండటం, అలాగే రెమ్యూనరేషన్ కూడా తక్కువగానే ఉండటంతో తెలుగులో ట్రై చేయాలని భావించారు. ఈ క్రమంలోనే ముద్దమందారం సీరియల్ టీము కన్నడ ఆర్టిస్టుల కోసం వెతుకుతున్నారని తెలుసుకున్న తనూజ గౌడ తన ఫొటోస్ని ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా ఆ టీముకు పంపించడం, ఆమె లుక్స్ చూసి ఆ సీరియల్ టీము వెంటనే ఆమెను హీరోయిన్గా ఫిక్స్ చేశారు. ఇక ఈ సీరియల్ టైంలోనే పవన్ సాయికి తనూజ గౌడకి మంచి పరిచయం అయితే ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ఈ క్రమంలోనే వీరిద్దరు కలిసి పలు టీవీ సీరియల్లోనూ రియాలిటీ షోలకు వెళ్ళగా వీరిద్దరి కెమిస్ట్రీ చూసిన వారంతా కూడా వీరిద్దరు నిజంగానే ప్రేమలో ఉన్నట్లు భావించారు. అందులోనూ పవన్ సాయి గారికి తనకు ముందుగానే పెళ్ళైనట్లు ఎక్కడ చెప్పకపోవడంతో వీరిద్దరు నిజంగానే ప్రేమలో ఉన్నారనే వార్త బాగా హల్చల్ అయితే అయింది. ఇక వీరిద్దరు కలిసి నటించిన ముద్దమందారం సీరియల్ ఎంతగా ఫేమస్ అయిందంటే వీరి ఒరిజినల్ పేర్ల కంటే ఆ సీరియల్ పేర్లతోనే వీరిద్దరిని పిలిచేవారు. అలా ఆ సీరియల్ ద్వారా వీరిద్దరు సక్సెస్ఫుల్గా రాణించిన తరుణంలో ఈ సీరియల్ 6 సంవత్సరాల పాటు టెలికాస్ట్ అయ్యింది. అలా ఈ 6 సంవత్సరాల కాలంలో వీరిద్దరి మధ్య ఎక్కువగా గాసిప్స్ హల్చల్ చేయడంతో ఈ విషయం గురించి పవన్కి అతని భార్యకి మధ్య గొడవలు తారాస్థాయికి చేరినట్లు తెలుస్తుంది. ఇక పెద్దలు ఎంత చెప్పినా వినకుండా మధుమతి గారు అతని నుంచి విడిపోయి తన పుట్టింటికి అయితే వెళ్ళిపోయారు. అలా తన భార్యకు దూరం కావడంతో ఎంతో డిప్రెషన్లోనైన పవన్ సాయి తనుజ గౌడతో ఫ్రెండ్షిప్ని అయితే కట్ చేసుకున్నారు. దాంతో తనుజ గౌడ కూడా హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళి అక్కడే సీరియల్స్ నటిస్తూ బిజీగా మారారు. ఈ క్రమంలోనే పవన్ సాయి మరలా తన భార్యకు దగ్గర అవ్వాలని ఎంత ట్రై చేసినా ఆమె ససేమీర ఒప్పుకోకపోవడంతో అఫీషియల్గా వీరిద్దరైతే విడాకులు అయితే తీసుకున్నారు. అలా విడాకులు తీసుకున్న తర్వాత మానసికంగా కృంగిపోయిన పవన్ సాయి గారు తన కెరీర్ మీద దృష్టి పెట్టలేక తను నటిస్తున్న మళ్ళీ సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకున్నారు. ఇక ఆ తర్వాత ఏ సీరియల్లోనూ ప్రోగ్రాంలోనూ అతను చాలా కాలం కనిపించలేదు. దాంతో అతని అభిమానులందరూ అసలు పవన్ సాయికి ఏమైంది, ఎందుకు కనిపించట్లేదు అని చెప్పి ఆరా తీయగా సోషల్ మీడియాలో ఒకనొక టైంలో పవన్ సాయి గారు తన ఫ్యాన్స్ని అడిగే ప్రశ్నలు సమాధానం చెప్తూ చిట్ చాట్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ టైంలోనే ఒక అభిమాని అన్న వదిన ఎలా ఉన్నారని అడగగా, నాతో ఇప్పుడు ఎవరు లేరు, నేను ఇప్పుడు ఒంటరివాడినని బదులివ్వగా అప్పటి నుంచి అతని విడాకుల విషయం బయటకైతే వచ్చింది. ఎప్పుడైతే ఈ విడాకుల వార్త బయటకు వచ్చిందో రకరకాల వార్తలు పుట్టుకొస్తున్న తరుణంలో వెంటనే స్పందించిన పవన్ సాయి గారు తన ఇన్స్టాగ్రామ్లో మరో పోస్ట్ పెడుతూ, నా పర్సనల్ లైఫ్ గురించి రకరకాల వార్తలు బయటకు వస్తున్నాయి. నేను నా భార్య మేమిద్దరం పరస్పర అంగీకారంతోనే చాలా కాలం కిందటే విడిపోయాము. ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ ఒకరికి ఒకరం సపోర్ట్ చేసుకుంటున్నాం అని చెప్పడంతో అందరికీ ఈ విషయం పట్ల కొంత క్లారిటీ అయితే వచ్చింది. ఇక తన భార్యతో దూరంగా ఉన్నప్పటి నుంచి పవన్ కొంతకాలంగా మీడియాకు దూరంగా ఉంటూ డిప్రెషన్లోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇక రీసెంట్గా జీ తెలుగులో ప్రసారం అవుతున్న ఘరానా మొగుడు సీరియల్ ద్వారా తన సెకండ్ ఇన్నింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఈ సీరియల్ కూడా జీ తెలుగులో సక్సెస్ఫుల్గా రాణిస్తుంది. ఇక తనుజ గౌడ విషయానికి వస్తే ఈమె చెన్నైలో కొన్ని తమిళ సీరియల్ నటిస్తూనే చిన్న చిన్న సినిమాల్లో హీరోయిన్గా కూడా నటిస్తున్నట్లు సమాచారం అయితే అందుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. మనల్ని నమ్మి వచ్చిన వారిని దారుణంగా మోసం చేస్తే దాని ఫలితం కూడా అంతకన్నా దారుణంగా ఉంటుందని ఈ కథనం ప్రకారం నాకైతే స్పష్టంగా అర్థమవుతుంది. మరి మీకు ఎలా అర్థమైందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.